తెలుగువారి number one choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
Perni Nani ఇలాగే పవన్ పై నోరు పారేసుకోవాలి. మరి అప్పుడు జగన్ కోలుకుంటాడా? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మంత్రి పేర్ని నాని ఈయన పదే పదే పవన్ కళ్యాణే టార్గెటెడ్గా ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు. ఇక దానికి సమాధానాల్లో ఒకవేళ విలేకరులు అడిగితే దానికి కూడా సమాధానాలు చెప్తారు. అవి సమాధానాల్లో కొంత ఎటకారాలు అవి ఇవి ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. సో తాజాగా జరిగిన ఆ వివాదం ఉంది కదా, ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడాడు కదా, పవన్ కళ్యాణ్ సినిమాలు మేము ఆడనీయం, ఒకటి రెండు రోజులు ఆడుతుంది, అది కూడా ఆడనీయం అని చెప్పేసి అన్నారు కదా. దానికి సంబంధించి ప్రెస్ మీట్లో విలేకరులు కొంతమంది అడిగిన ప్రశ్నలు ఈయన చెప్పిన సమాధానాలు చూడండి, ఆ తర్వాత మనం విశ్లేషించుకుందాం.
ఆయన బాబు సినిమాటోగ్రఫీ మంత్రి అంటే పిచ్చి సినిమాటోగ్రఫీ మంత్రి. ఇక్కడ చూసా ఇందాక స్టేట్మెంట్, ఆయన ఏమంటాడు, సినిమా నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా చెప్తున్నాను, ఈ రెండు మూడు రోజులు ఆడే సినిమా ఆడనివ్వండి. అసలు ఇతను ఎందుకే బాబు, అసలు మామూలుగా మ్యాట్నీకి ఎత్తేస్తారు ఆ సినిమాని, ఇతను చేయలేదు. అతని సినిమా మ్యాట్నీ మార్నింగ్ షో పడితే మ్యాట్నీకి ఆడటమే కష్టం, ఇతను ఎందుకు ఆపడం? సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి ఆపాలండి సినిమాలో.
రైట్. ఇక ఈయన అంటుంది ఏంటి అంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఆయన సినిమాటోగ్రఫీ మంత్రి అంటే ఆయన పిచ్చి సినిమాటోగ్రఫీ మంత్రి అని చెప్పేసి అంటున్నాడు. ఈయన చేసింది కూడా అదే, సినిమాటోగ్రఫీ మినిస్టర్గానే చేశారు గత ప్రభుత్వ హయాంలో. మరి సినిమాటోగ్రఫీ మంత్రి అంటే ఏంటి అసలు? ఆయనేమో సినిమాలు ఆడనీయం అంటాడు, ఈయన ఏమంటున్నారు సినిమాల మనం ఆపేది ఏంది, ఆయన సినిమా ఎవరు చూడరు అని చెప్పేసి అంటున్నారు. అటువంటి ఆయన గురించి ఎందుకు ప్రస్తావన అసలు? ఒకటి. రెండు, అసలు సినిమాటోగ్రఫీ మంత్రి అంటే సినిమాలు ఆడకుండా ఉండాలనే కోరుకుంటారా, లేకపోతే సినిమాలు ఆడనీయకుండా అడ్డుకోవాలి అని చూసుకుంటారా? వీళ్ళు చెబుతున్న మాటలను బట్టి అదే అర్థం చేసుకోవాలి. మనం ఆపాల్సిన పని లేదు అని మార్నింగ్ షో చూస్తే మ్యాట్నీకి ఉండరంట పవన్ కళ్యాణ్ సినిమాలకి. మరి పేరు నాని సినిమాల మీద అంత పట్టుంది, ఎందుకంటే సినిమాటోగ్రఫీ మంత్రిగా చేశారు కదా. అఫ్కోర్స్ సినిమాలు అన్న తర్వాత ఏ హీరోకైనా హిట్లు ఫ్లాప్లు రెగ్యులర్గా ఉంటాయి, కానీ మార్నింగ్ షోతోనే మ్యాట్నీలే ఉండవు, ఎత్తేస్తారంట. మరి ఎన్నిసార్లు మ్యాట్నీలు ఎత్తేసారు ఇలా బందర్లో? ఇలా బందర్లోనే ఒకసారి కనుక్కోమానండి, నాకు తెలుసు బందరు బందర్ పరిస్థితి ఏంటి, బందర్లో ఫాలోయింగ్ ఎలా ఉంటుంది పవన్ కళ్యాణ్కి అనేది. సో అటువంటిది ఈయన మరి బందర్ వాసి అయ్యుండి బందర్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి, మంత్రిగా చేశారు, అది సినిమాటోగ్రఫీ మంత్రిగా చేశారు. సరే, ప్రొడ్యూసరు ఇప్పటి వరకు ఆయన ఏది బికార్లు అయిపోయారంట, బికార్లు అయిపోయారు. మరి వాళ్ళు ఇంతవరకు జిఎస్టీ కూడా కట్టలేదని చెప్పేసి అంటున్నారు చూడండి.
జనమే చూడట్లేదయ్యా బాబు అని చెప్తుంటే.
ఇప్పుడు దాకా కొనుక్కున్న వాళ్ళు బికార్లు అయిపోయారు, సినిమాలు కొనుక్కున్న వాళ్ళు బికార్లు అయిపోయారు. ప్రభుత్వానికి జిఎస్టీ కట్టలా ఇంతవరకు ఆ ప్రొడ్యూసర్. ప్రభుత్వం నుంచి అడిగిన ఒక్క అధికారి లేడు.
ఇది అడగండి, తప్పులేదు. సరే, జిఎస్టీ ఎందుకు కట్టలేదు ఏంటి, అతను నిజంగానే బెకార్ అయిపోయాడా, బెకార్ అయిపోయాడు కాబట్టి కట్టలేకపోతున్నాడా, దాని వరకు ప్రశ్నించండి, తప్పులేదు. కానీ ఆయన సినిమా మధ్యాహ్నంకే ఉండదు, మ్యాట్నీకే ఉండదు అని అంటే మ్యాట్నీకి ఏమన్నా నేను వెళ్ళాడేమో, ఒకవేళ మ్యాట్నీకి వెళ్ళేసరికి అరే రే పవన్ కళ్యాణ్ సినిమా తీసేసామండి అని చెప్పేసి అన్నారేమో. మరి బందర్లో ఏ థియేటర్కి వెళ్ళారో మరి ఆయన కృష్ణకిషోర్కి వెళ్ళాడా, రేవతి థియేటర్కి వెళ్ళాడా, ఇంకా కొన్ని థియేటర్లు ఉన్నాయి వాటికి ఏమైనా వెళ్ళాడా? సో ఏ థియేటర్కి వెళ్ళారో మరి మొత్తానికి ఆ రకంగా ఇప్పుడు ఈయన మాట్లాడుతూ ఉండటం. ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే అంత అక్కసు? ఈయన గత ప్రభుత్వ హయాంలో వీళ్ళు అధికారంలో ఉండగా ఇలా మాట్లాడబట్టే కదా పవన్ కళ్యాణ్ ఒక స్థాయికి తీసుకెళ్ళింది. ప్రజలందరూ కూడా ఏకమయ్యి మేము పవన్ కళ్యాణ్కే సపోర్ట్ చేయాలి అని చెప్పేసి గట్టిగా చేశారు కాబట్టే కదా. అది చేయడానికి కారకులు ఎవరు? వీరే, వీళ్ళు మాట్లాడిందే. సో ఇప్పుడు అధికారం కోల్పోయినా, ప్రజలు చేత్కరించుకున్నా, ఓటమి పాలు చేసినా మాలో అయితే మార్పు రాదు. ఇదే తరహాలో మేము ఇలాగే నోరు పారేసుకుంటూ ఉంటాం పవన్ కళ్యాణ్ పైన అనేదానికి మరొక నిదర్శనం ఈ ప్రెస్ మీట్లో మాటలు. ఇక దాని తర్వాత ఏమన్నారో చూద్దాం.
జిఎస్టీ కట్టకపోతే ఇంతవరకు ఆ సినిమాకి ప్రభుత్వం నుంచి అడిగిన వాడు లేడు ఎవడు.
అడగండి, ఇది తప్పులేదు.
వేరే వాడిని అయితే ఊరుకుంటారా అని అడుగుతున్నాను. సినిమాకి జిఎస్టీ కట్టరు, కొనుక్కున్న వాళ్ళేమో బికార్లు అయిపోయి పాపర్లు అయిపోయిన పరిస్థితి. దానికి నువ్వు సినిమాటోగ్రఫీ మంత్రి ఒకడు వచ్చి ఆపాలండి మళ్ళీ.
అంటే సినిమాటోగ్రఫీ మంత్రి సినిమాటోగ్రఫీ మంత్రి అంటే సినిమాలు ఆపటం కోసమే ఇస్తారన్నమాట ఆ శాఖ.
ఏ సినిమాటోగ్రఫీ
ఇప్పుడు ఈయన చెబుతుంది కూడా అదే, సినిమాటోగ్రఫీ మంత్రి చాపాలా, మరి అందు గురించేనా మ్యాట్నీకి తీసేస్తారనే ఉద్దేశంతోనే భీమ్లా నాయక్ సినిమాని ఐదు రూపాయలు చేశారు టికెట్. అప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ సినిమా అనగానే గుండెలో దడపుట్టిపోయి రెవెన్యూ అధికారులందరూ, పోలీస్ అధికారులందరూ థియేటర్ దగ్గరే పనేగా, వేరే చోట ఎక్కడ అవసరం లా అండ్ ఆర్డర్ సమస్య లేదు, ఇంకెక్కడ ఏ సమస్య లేదు. పవన్ కళ్యాణ్ సినిమా థియేటర్ దగ్గర మాత్రం అసలు ఎంత పకడ్బందీగా ఉండాలి అంటే అప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అది. రెవెన్యూ అధికారులు మీరు అందరూ పర్ఫెక్ట్గా ఉండాలి, పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అవుతుంది, ఎందుకంటే మ్యాట్ని తాగే మళ్ళీ మార్నింగ్ షో తీసేస్తారు కాబట్టి ఈ మార్నింగ్ షో టైంకే మీరు అందరూ అక్కడ ఉండాలి, మ్యాట్ని నుంచి మీకు అక్కడ పనేం లేదు అని చెప్పేసి అప్పుడు ఆయన చెప్పారా?
రాజోలు ఘట్ట నుంచి కాకపోతే పిఠాపురం నుంచి ఘట్ట నుంచి, పిఠాపురం కాకపోతే తెలంగాణ ఘట్ట నుంచి, ఎందుకంటే ఉండే తెలంగాణనే కదా.
ఏనుండే తెలంగాణ, ఓకే, పవన్ కళ్యాణ్ ఉంటుంది తెలంగాణ అంటున్నాడు, ఓకే రైట్ బాగుంది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటున్నారండి? ఎక్కడ ఉంటున్నారు? యలహంక ప్యాలెస్ మాట్లాడితే బెంగళూరు. ముందు మీ నాయకుడిని అడగండి, గురుగారు మీరు మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోతున్నారు, బెంగళూరు వెళ్ళమాకండి, మరి మనల్ని ఇట్లా మేము ప్రశ్నిస్తూ ఉంటున్నాం, వాళ్ళని వాళ్ళు ప్రశ్నించినప్పుడు తిరిగి మనల్ని అడుగుతారు, అడిగినప్పుడు మరి మేము ఎక్కడ సమాధానం చెప్పాలి, మళ్ళీ తప్పించుకొని పారిపోవాలనే పరిస్థితి వస్తుంది, కాబట్టి మీరు తాడేపల్లిలోనే ఉండండి అని చెప్పేసి చెప్పండి. ఆయనేమో తాడేపల్లిలో ఉండరు, ఆయన బెంగళూరులో ఉంటారు, ఉండి ఇక అప్పుడప్పుడు అలా వస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఎలా ప్రశ్నిస్తారు మీరు? పవన్ కళ్యాణ్ మంగళగిరిలో ఉండట్లేదా? అది తెలంగాణలోనే ఉంటున్నారట. ఇది ఈయన చెప్పే సమాధానం. ఇంకా విందాం విందాం.
గడ్డ నుంచి నువ్వేది మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మేలు చేశాడు ఐదు సంవత్సరాలు.
ఓకే,
మీ విష ప్రచారం వలన,
ఇది విందాం. ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటది? జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు మంచి చేశారు. ఓకే, మంచి చేస్తే ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ? ప్రజలకు తెలియదా ఎవరేంటనేది? సరే, విష ప్రచారం వీళ్ళు చేశారు అంటున్నారు, కూటమి వాళ్ళే చేశారు విష ప్రచారం. పోనీ అది కూడా విష ప్రచారమే. ఏంటది విష ప్రచారం? ఏది? జగన్మోహన్ రెడ్డి నేను మద్యం మొత్తాన్ని నిషేధించి స్టార్ హోటల్కు మాత్రమే పరిమితం చేసి ఆ తర్వాతే ఓటు అడుగుతాను అని చెప్పేసి అన్నది విష ప్రచారమా? అమరావతి కాదు మూడు రాజధానులు అని చెప్పింది విష ప్రచారమా? ఏది విష ప్రచారం? సిపిఎస్ రద్దు చేస్తాను అని చెప్పేసి దానిపైన వెనక్కి వెళ్ళింది విష ప్రచారమా? ప్రత్యేక హోదా మెడలు వంచి తీసుకొస్తానని చెప్పేసి అధికారం రాగానే ప్రెస్ మీట్ పెట్టి మన మీద ఆధారపడలేదు కాబట్టి మనం ఏం చేయలేమని చెప్పి చేతులు ఎత్తేయటం విష ప్రచారమా? అవన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా. ఏది విష ప్రచారం? పాస్బుక్ల మీద ఫోటోలు ముద్రించుకున్నది విష ప్రచారమా? వాస్తవం కాదా? సరిహద్దు రాళ్లపైన ఫోటోలు వేసుకున్నది విష ప్రచారమా? చెట్లకి పుట్లకి రంగులు వేసింది విష ప్రచారమా? మరి కోర్టు ఎందుకు చేసింది అప్పుడు? ముట్టికాయలు కోర్టు ఎందుకు వేసింది? అది విష ప్రచారమా? ఏది విష ప్రచారం అందులో? పోనీ ఇదంతా విష ప్రచారం అనుకుందాం, టీడీపీని జనసేన వీళ్ళందరూ కలిసి చేశారు అనుకుందాం. మరి షర్మిల కావచ్చు, విజయమ్మ గారు కావచ్చు, వాళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పైన రివర్స్ అయ్యారు? ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడారు? సరే, విజయమ్మ గారు కనీసం ఒక మాట కూడా నా కొడుకు ఓటేయండి అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పిన వ్యక్తి మొన్న ఎందుకని చెప్పలేదు ఆ మాట రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి? ఏది విష ప్రచారం? ఇప్పుడు వైఎస్ షర్మిల గారు మాట్లాడింది, వైఎస్ షర్మిల గారు నిలదీసింది తప్ప, అది విష ప్రచారమా? వైఎస్ అవినాష్ రెడ్డి ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాట విష ప్రచారమా? అది సిబిఐ చేసిన విష ప్రచారమా? ఎవరు చేసిన విష ప్రచారం? వినండి, ఇంకా ఇంకా ఉంది చెప్తారు.
మీ తప్పుడు మాటల వలన, దుర్మార్గమైనటువంటి అసత్య ప్రచారం వలన, విషం చెమ్మటం వలన ప్రజలు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మంచిని గుర్తించలేకపోయారు. ఆరు మాసాలు తిరిగేప్పటికీ ఆరు మాసాలు తిరిగేప్పటికీ మీరు ఎన్ని పాపాలు చేశారు, ఎంత విషం చిమ్మారో ప్రజలు గమనించారు. కాబట్టే ఇవాళ మన కళ్ళకి గంతలు కట్టి విషం చిమ్మి ఒక మంచోడిని మనకి ముఖ్యమంత్రిగా కానివ్వకుండా చేశారనేది ప్రజలు ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా ప్రజలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, మోడీ అందరూ కలిసి వచ్చినా కూడా జనం గుండెల్లో జగన్ పట్ల ఉన్నటువంటి ప్రేమని తగ్గించడం వీళ్ళ తరం కాదనేది ఆయన గుర్తించే రోజు త్వరలోనే వస్తుంది, కంగారు లేదు.
ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో చాలా ఉన్నాయండి, మనం ఏరుకోవాలి. కానీ విష ప్రచారం ఇంకా ఏది విష ప్రచారం? డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేశారనేది విష ప్రచారమేనా? డాక్టర్ సుధాకర్ని అలాగే పిచ్చోడని ముద్ర వేసేసి ఆయన మరణానికి కారకులు ఎవరు అనేది కూడా విష ప్రచారమా? ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఆరు నెలలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే ప్రజలకి కళ్ళు తెరుచుకున్నారట. ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడుకోవాలి, రైట్? ఆరు నెలలకే నిజంగానే ప్రజలు రిగ్రెట్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి లాంటి మంచివాడిని సీఎం కానీయకుండా చేశాము అని చెప్పేసి బాధపడుతున్నారని ఈయన అంటున్నారు. అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా పులివెందుల్లో, అలాగే సొంత జిల్లా అయినటువంటి ఒంటిమిట్టలో మొన్న జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో కనీసం డిపాజిట్ కూడా ఎందుకు రాలా? అది జరిగింది మొన్ననే, ఆరు నెలలు కాదు సంవత్సరం తర్వాతే. మరి ఆ జెడ్పీటీసీ ఎన్నికలో కనీసం సొంత నియోజకవర్గంలో డిపాజిట్ సంపాదించుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి? ఏం జరిగింది అక్కడ? విష ప్రచారమా లేదా ప్రజలు నిజం తెలుసుకున్నారా? మరి ఆరు నెలలకే ప్రజలు ఇలా భావిస్తున్నారని చెప్పేసి అంటున్నారే, సంవత్సరం తర్వాత కూడా సొంత నియోజకవర్గంలోనే ఎందుకు ఓటమి పాలు చేశారు అని అని చెప్పేసి వీళ్ళు ఎందుకు పరిశీలన, ఆత్మ పరిశీలన చేసుకోరు అసలు? ఎంతకాడికి ఈ డప్పులకు బాగా బజాయి బాజాలు బాగా మోగించి జగన్మోహన్ రెడ్డిని అబ్బా మనకేం తిరగలేదు మనకేం తిరగలేదు అని అట్లాగే వైనాడు వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు. తీరా చూస్తే ఏదేదో అంటారు కదా, పుట్టుకెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కిందంట అన్నట్టుగా డిపాజిట్కి రాలేదు కానీ అక్కడ దిక్కు వైనాడు వన్ సెవెంటీ ఫైవ్ అంట. మరలా ఇప్పుడు ఆరు నెలలకే ప్రజలు తెలుసుకున్నారన్నప్పుడు సంవత్సరం తర్వాత కూడా మరి పులివెందుల్లో ఎందుకు జెడ్పీటీసీ ఎన్నికలో డిపాజిట్ కోల్పోయింది? కాబట్టి వాస్తవానికి దగ్గరగా ఎవరు మాట్లాడుతున్నారు, విష ప్రచారాలు ఎవరు చేస్తున్నారు అనేది ప్రజలకు ఆ మాత్రం కూడా జ్ఞానం లేకుండా ఉందా? ఆ మాత్రం కూడా అవగాహన లేకుండా ఉందా? ఇవాళ సోషల్ మీడియా యుగం, ప్రతి ఒక్క అంశం ఇంకా ఒక జర్నలిస్ట్గా నేను మర్చిపోయినా కొంతమంది ప్రజలే గుర్తుంచుకుంటున్నారు ఆ విషయాలు. అవి కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు ఎవరెవరు ఏం చేశారు అని చెప్పేసి. ఏ అప్పుడు మంత్రులుగా ఉన్నప్పుడు కొడాలి నాని కానీ, జోగి రమేష్ కానీ, పేర్ని నాని కానీ, రోజా కానీ వీళ్ళు మాట్లాడే మాటలు, ఆ భాష, ఆ అసభ్యకరమైన పదజాలాలు ప్రజలేమైనా మర్చిపోయారా?
ఓటమికి అది కూడా ఒక కారణం కాదా? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు ఒకటైతే దానికి తగినట్టుగా వీళ్ళకి స్క్రిప్ట్లు ఇచ్చో ఇంకోటో ఇంకోటో బలవంతానో ఆ మాటలు మాట్లాడించి చివరికి అలా నోరు పారేసుకున్న ఏ ఒక్కరు గెలవలా. అది మీరు పేరు నాని దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఎక్కడ వరకు తీసుకోండి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు గెలవలా. ఎందుకు గెలవలా? ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక్కడు గెలవలా, ఉమ్మడి గోదావరి జిల్లాలో ఒక్కళ్ళు గెలవలా, అలాగే ఉమ్మడి ఈస్ట్ గోదావరిలో ఒక్కళ్ళు గెలవలా. ఎందుకు గెలవలా అనేది ఏమైనా సరే ప్రశ్నించుకున్నారా? లేదు. అసలు అట్లా ఏం చెక్ చేసుకోం. ఏంటి అంటే విష ప్రచారం వల్ల ఓడిపోయాం, జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండం. ఇదే జగన్ గుండెల్లో అదే సారీ జనం గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ముద్రేసుకున్నారు. కానీ అది మాత్రం వాస్తవమే. కొంతమంది హార్డ్ కోర్ ఫ్యాన్స్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు, ఇప్పటికే ఉన్నారు, అలాగే ఉంటారు. కానీ ఆయన ఎన్నికల్లో గెలిచేంత సపోర్ట్ అయితే మాత్రం ఇప్పుడు ప్రజల నుంచి లేదు అనేది వాస్తవం అనేది మొన్న పులివెందుల ఎన్నికల్లో కూడా ప్రూవ్ అయింది. కానీ ఇంకా దాన్ని తెలుసుకోకుండా ఏ ఏదేదో మనం పై పైన ఇట్లా మాట్లాడేసి సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తే దానివల్ల ఎంత మేరకు ఆ పార్టీకి ఉపయోగం ఉంటుంది. పైగా ఇప్పుడు పదే పదే ఇక ఆయన మాట్లాడిన ఎవరు తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్టర్ మాట్లాడిన దాన్ని కూడా మనం ఎగ్జాంపుల్గా తీసుకొని ఆయన ఏదో పిచ్చి మంత్రి అని మనం ఏదో మంచిగా చేసినట్టు, మరి మనం ఏం చేసాము అనేది కూడా అర్థం చేసుకోవాలి. సినిమా సినిమాటోగ్రఫీ మంత్రి అంటే ఏంటి? సినిమా పది కాలాల పాటు బాగుండాలని కోరుకునే వాళ్ళు ఉండాలి. కానీ సినిమా ఉదయం మార్నింగ్ షో రావాలి, మ్యాట్నికల్ ఎత్తేయాలి అని చెప్పేసి అనుకునే మినిస్టర్లు నాకు తెలిసి మొట్టమొదటిసారి వీళ్ళనే చూస్తున్నా. ఆయన ఏమో తెలంగాణలో ఆయన రెండు రోజులు అంటాడు, ఈయనేమో ఉదయం మార్నింగ్ షోనే అంటాడు. ఇది పరిస్థితి. ఒక మాజీ మంత్రి అయ్యి ఉండి అదేనా మాట్లాడాల్సిన విషయం? సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లాగుంది అంటే పెద్దగా మాట్లాడేవాళ్ళు లేరు. ఎవరో మాట్లాడితే అంబటి రాంబాబు ఒకసారి మాట్లాడతారు, ఈ పేరు నాని ఒకసారి మాట్లాడతారు, ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏదో తళుకు బెళుకుమంట విడదల రజనీ గారు వస్తారు, ఆవిడ కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు. నిన్న కూడా ఆవిడ ఏదో మాట్లాడారు, ఖచ్చితంగా రేపు అధికారంలోకి వస్తామని. సో వీళ్ళందరికీ ఒకటే కామన్ స్క్రిప్ట్ లాగా వెళుతూ ఉన్నట్లుంది. సో ఎనీహో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ పేరు నాని ఇదే తరహాలో అట్లా నోరు పారేసుకుంటూ ఉంటే అది పవన్ కళ్యాణ్కి చాలా ప్లస్ అవుతుందే కానీ ఏమాత్రం కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి లేదు అనేది వాస్తవం ఒకటి. అలాగే దీని తర్వాత ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయాలనే ప్లాన్లో ఉన్నారట. దీనికి సంబంధించి కూడా ఒకసారి మనం పరిశీలించి నేను వీడియో చేసే ప్రయత్నం చేస్తా. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా పేర్ని నాని వ్యాఖ్యల పైన విష ప్రచారాలు అవి ఇవి అన్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.